Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ నేను వచ్చేసాను సురక్ష ఆయుర్వేదిక్ చికిత్సాలయంకి. ఇవాళ మనకి ఒక మంచి రెసిపీని తెలియజేయబోతున్నారు Suraksha Ayurvedic Chikitsalaya founder, senior panchakarma specialist, senior ayurvedic doctor, doctor Poorna Rajeswari గారు. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుంటూ మీకు మంచి రెసిపీని అందిస్తాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
Thank you, చాలా బాగున్నాం.
అమ్మ, ఇప్పుడు మీరు నాకు మంచి రెసిపీని చేసి చూపించాలి.
అవును,
ఇది చూడంగానే నాకు అర్థమైపోయింది, శంకు పూలు.
కరెక్ట్, బాగానే ట్రేస్ చేశారు.
శంకు పూలు కదమ్మా?
ఎండిపోయినాయి గుర్తుపడతారో లేదని నేను జస్ట్ ఇలాగా పెట్టేసి చూశాను, కానీ మీరు బాగానే ఐడెంటిఫై చేశారు.
ఓకే అమ్మ, ఇది చూడంగానే నాకు అనిపించింది ఇవాళ మీరు మాకు ఇచ్చే రెసిపీ చిన్నపిల్లలకి, పేరెంట్స్కి అందరికీ బాగా నచ్చే రెసిపీ కదమ్మా, అవసరం కూడా.
అవును, అవసరం కూడా,
బ్రెయిన్ యాక్టివేట్ అవ్వటానికి, చిన్న పిల్లల బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేయటానికి ఒక మంచి రెసిపీ ఇవాళ మేడం మనందరికీ చూపించబోతున్నారు. అంతే కదా మేడం?
అంతే.
అయితే పిల్లల్లో మనకి బ్రెయిన్ షార్ప్గా పనిచేయటం కోసం అని చెప్పి బయట దొరికే సిరప్స్ తీసుకొని వచ్చి ఇస్తూ ఉంటారు కదండి.
శంఖపుష్పి సిరప్స్ ఇవి మార్కెట్లో చాలా ఉంటాయి. సో అవి కూడా మనం జనరల్గా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాం. కానీ ఇలా మనం ఇంట్లో చేసుకునే దాంతో ఇంకా పిల్లలకి బ్రైట్ బ్రెయిన్ వర్కింగ్ అనేది ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు పెద్దవాళ్ళకు కూడా ఇది వాడుకోవచ్చు. పెద్దవాళ్ళకి సీనియర్ సిటిజన్స్కి అంటే ఆల్జిమర్స్ డిజార్డర్ అని, పార్కిన్సన్స్ డిజార్డర్ అని ఇలాంటివి వస్తాయి కదా. సో వాళ్ళకి బ్రెయిన్లో కొన్ని సెల్స్ షింక్ అయిపోయి పనిచేయవు అనమాట ఏజింగ్ ప్రాసెస్లో.
ఓకే.
సో వాళ్ళని మళ్ళీ ఆ బ్రెయిన్ కొంచెం యాక్టివేట్ చేయడానికి వాళ్ళు వాడే మెడిసిన్స్తో పాటుగా ఆయుర్వేదిక్ సపోర్టింగ్ మెడిసిన్స్ వాడుకుంటూ ఈ సిరప్ కూడా తీసుకుంటే, అనుపానం అంటాం ఆయుర్వేదంలో. అంటే మనం తీసుకునేటువంటి డ్రగ్కి తోడుగా, అను అంటే తోడు అనమాట.
ఓకే.
సో తీసుకునేది కాబట్టి ఇది అనుపానంగా కూడా ఈ మన శంఖపుష్పి సిరప్ని వాడుకుంటే చాలా బాగుంటుంది.
ఓకే. అయితే ఇది చేసుకునే విధానం మా వాళ్ళకి చూపెడతారమ్మా?
చాలా సింపుల్ అమ్మా, ఏమీ కష్టం కాదు, చాలా సింపుల్.
ఓకే.
సో మెయిన్గా ఏంటంటే ఇలా ఒక గిన్నె ఒకటి తీసుకుంటాం బాయిల్ చేసుకోవడానికి. ఇలా 1 గ్లాస్ వాటర్ వేసేసి స్టవ్ వెలిగిద్దాం. ఇలా జస్ట్ ఒక 2-3 మినిట్స్లో బాయిలింగ్ పాయింట్కి వచ్చేస్తాయి. సో బాయిలింగ్ పాయింట్కి వచ్చాక ఆ ఫ్లవర్స్ వేసేస్తాం అన్నమాట.
ఓకే.
ఇవి యాక్చువల్గా శంఖపుష్పి మామూలుగా సింగిల్ రో ఉంటాయి, బయట ఎక్కడైనా సరే ఒక వరుసే ఉంటాయి అన్నమాట. మా దగ్గర ఏంటంటే ఇవి యాక్చువల్లీ మా హాస్పిటల్లో కలెక్ట్ చేసినవి.
ఓకే.
సో రోజుకి ఇన్ని పూలు పూస్తే చక్కగా వాటన్నింటినీ మళ్ళీ సాయంత్రానికి ఇలా కలెక్ట్ చేసి ఉంచుతాం. కొంచెం ఒక 2-3 డేస్ ఆరబెట్టేస్తే చాలా ఇలా డ్రైగా అయిపోతాయి. ఇదేంటంటే థిక్ ఫ్లవర్ అనమాట, ఒక 3 లేయర్స్ ఉంటాయి. అసలు పచ్చిగా ఉన్నప్పుడు ఎంత అందంగా ఉంటుందంటే ఆ కలర్ కానీ, ఆ సాఫ్ట్నెస్ కానీ, ఆ మెరుస్తూ ఉండడం, ఆ తర్వాత 3-4 లేయర్స్ ఉండేసరికి వాళ్ళ థిక్గా ఒక రోజులాగా అనిపిస్తుంది అనమాట మనకి.
ఓకే.
సో అంత మంచి ఫీలింగ్.
ఓకే.
అందరూ నాకు కొంచెం ఆయుర్వేదిక్ హెర్బ్స్ అంటే బాగా ఇష్టం కాబట్టి అట్లన్నింటినీ ఒక నా సొంత పిల్లల్లాగా చూసుకుంటాను. ఒక్క పువ్వు కిందకి ఊరికే రాలిపోయిన మట్టిలో బాధ అనిపిస్తుంది అనమాట.
<laughs>
సో అందులో దేవుడికి కూడా మేము ఇంట్లో మాకు ధన్వంతరి టెంపుల్ ఉంది మా హాస్పిటల్లో. సో రోజు దేవుడికి కూడా ఇవి పూలు మాలగా వేసి వాడు ఉపయోగించుకుంటూ ఉంటాం అనమాట. సో అందుకని అంత జాగ్రత్తగా కలెక్ట్ చేసినవి. సో ఈ 1 cup of water already boil అవుతుంది. దీనికి ఏంటంటే జస్ట్ ఎక్కువ ఫ్లవర్స్ కూడా అక్కర్లేదు, జస్ట్ ఒక 10 ఫ్లవర్స్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ కూడా అక్కర్లేదు.
ఓకే.
ఇవి రఫ్గా ఒక 10 ఫ్లవర్స్ ఉంటాయి కాబట్టి 10 ఫ్లవర్స్ డ్రై ఫ్లవర్స్ వేస్తున్నాం.
ఓకే.
అయితే
సో ఇది యాక్చువల్లీ ఎండబెట్టిన ఫ్లవర్స్ వెయ్యాలా లేకపోతే ఫ్రెష్వి?
పచ్చివి ఇంకా మంచిదమ్మా.
ఓకే.
యాక్చువల్లీ నేను ఇంటి దగ్గర అయితే అదే నేను మామూలుగా మా వరకు వాడుకోవడానికి అయితే పచ్చివే వేసుకుని చేస్తాను, ఎందుకంటే డ్రైవి అక్కర్లేదు కదా మనకు, ఫ్రెష్గా దొరుకుతున్నప్పుడు.
ఓకే.
ఏదైనా సరే ఆయుర్వేదంలో ఏంటంటే 5 టైప్స్ ఆఫ్ ఇంటేక్ ఉంటుంది అనమాట. మెడిసిన్ తీసుకోవడం, స్వరసం అని చెప్పేసి ఉంటుంది. స్వరసం అంటే పచ్చివి దంచేసేసి రసం తీసుకోవడం. సో పచ్చి మెడిసిన్ ఎఫెక్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో తర్వాత నెక్స్ట్ ఏంటంటే కల్కం దంచేసేసి తీసుకోవాలి. ఏదైనా సరే ముద్దలాగా దంచేసి తీసుకుంటే దాని ఎఫెక్ట్ కూడా బాగుంటుంది. దాని తర్వాత కషాయం, కషాయం అంటే ఇట్లా మరిగించి తీసుకోవడం థర్డ్ స్టెప్ అనమాట. ఇది కషాయంలాగా మరిగించి తీసుకుంటున్నాం. తర్వాత ఇంకా ఏంటంటే సీతం, ఫాంటం అని ఇంకొక 2 స్టెప్స్ ఉంటాయి. సో అవన్నీ ఏంటంటే రాత్రిపూటే మనం ఈ పువ్వుల్ని నీళ్ళలో నానబెట్టేసేసి ఉంచి ప్రొద్దున్నే అవి వడకట్టుకుని తీసుకోవడం, అంటే ఇలా బాయిల్ చేయక్కర్లేదు అనమాట.
వడకట్టుకొని.
దాన్ని సీతం అంటాం. సో ఇట్లా ఈ 5 స్టెప్స్లో ఏంటంటే స్వరసం అనేది పచ్చి పువ్వులతో చేసుకునేది కాబట్టి అది బెస్ట్ ఆప్షన్.
ఓకే.
మీకు ఇంట్లో కనుక మీరు శంఖపుష్పి మనందరికీ కూడా ఇప్పుడు అందరూ ఆర్నమెంటల్ ప్లాంట్స్ కిచెన్ గార్డెన్ లాగా అందరూ కూడా హోమ్ గార్డెన్, టెర్రస్ గార్డెన్ అని పెంచుకుంటున్నారు. సో యాజ్ ఏ డాక్టర్గా ఒక ఉమెన్గా నా సలహా ఏంటంటే మీరు ఆ పెంచే దాంట్లో కిచెన్ రెసిపీస్ పెంచుకోండి. ఆర్నమెంటల్ ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్స్ పెద్ద కేర్ తీసుకోక్కర్లేదు. దాంతోపాటుగా మీరు ఇలాంటి మెడిసినల్ ప్లాంట్స్ అంటే మనకు అమృత అనేది గుడూచి, అది చాలా మంచి మెడిసిన్. అలాగే శంఖపుష్పి చక్కగా చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు. తర్వాత అలాగే ఇంకా పునర్నవ రక్తహీనతకి బాగా పనిచేస్తుందమ్మా. అలాగే గోరింటాకు, ఇట్లా మనకి రోజు ఇంట్లో అవసరమైన ఒక 10 ప్లాంట్స్ని మనం పెంచుకుంటే అవి నెమ్మది నెమ్మదిగా ఇంకా చాలా పెరుగుతాయి అన్నమాట. నేనైతే ఒక 600 to 1000 plants వరకు నేను ఐడెంటిఫై చేయగలను ఆయుర్వేదిక్ మెడిసినల్ ప్లాంట్స్.
బా.
సో అందులో ఇంపార్టెంట్వి చెప్తున్నాను, అందరికి ఈజీగా దొరికేవి కూడా. అంటే రేర్ ప్లాంట్స్ పెంచుకుని మీరు కష్టపడడం అవన్నీ అక్కర్లేదు. సో సింపుల్ ప్లాంట్స్ కూడా చూసారా కలర్ ఎలా మారుతుందో,
బ్లూగా వస్తుంది, అది చూస్తున్నాను నేను కూడా.
నీలం కలర్ అనమాట,
యాక్చువల్లీ నాకు డౌట్ ఉండే, ఇవి వాడిపోయాయి కదా, కలర్ వస్తుందా రాదా అని అనుకుంటున్నాను.
<laughs> లేదు వస్తుంది. పచ్చివి అయితే ఇంకా బాగుంటుందమ్మా.
అవును. ఓకే.
సో ఇది ఒక 5 minutes అయిపోతుంది కాబట్టి కట్టేసేద్దాం, స్టవ్ కట్టేసేద్దాం. స్టవ్ కట్టేసేసి ఒక 2 minutes ఇలా మూత పెట్టేసి ఉంచుదాం. దాన్ని బట్టి అవి ఇంకా మెడిసిన్ అంతా కూడా దిగుతుంది.
సో ఏది కషాయం చేసుకున్నా ఇట్లా ఒక 2 minutes అనేది మనం మూత పెట్టాలి.
మూత పెట్టేసిస్తే అందులో ఉన్న మెడిసినల్ వాల్యూస్ బయటికి పోకుండా, ఎవాపరేట్ అయిపోయి బయటికి పోకుండా మళ్ళీ లోపలికి రీకలెక్ట్ అవుతాయి. అలాగే ఫ్లేవర్స్, స్మెల్స్ కూడా మనకు బాయిల్ అయినప్పుడు ఒక రకమైనటువంటి స్మెల్ వస్తుంది కదా, అది మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అది ఒకటి.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే యాక్చువల్లీ ఇవి పచ్చివి అయితే కనుక నేను సపోజ్ ఇవాళ ఈవినింగ్ ఇలా డ్రింక్ పెట్టుకుంటాం కదా, ఆ ఫ్లవర్స్ పడేయకుండా అందులో వాటర్ వేసేసి ఉంచుతాను.
రేపు మార్నింగ్కి మళ్ళీ అందులో కలర్ దిగుతుంది అనమాట. మళ్ళీ ఒక్క పొంగు రానిచ్చేసేసి మళ్ళీ తాగుతాం Second time.
ఓకే.
మళ్ళీ ఈవినింగ్ ఈ టైంలో మళ్ళీ థర్డ్ టైం. సో 3 టైమ్స్ వస్తుంది అనమాట. పచ్చి పువ్వులు అయితే కనుక ఒక 10 ఫ్లవర్స్ తీసుకుంటే మనం 3 టైమ్స్ హెల్త్ డ్రింక్ తయారు చేసుకోవచ్చు.
ఒకసారి చేసుకుంటాం.
దీనిలో ఇంకా కావాల్సిన వాళ్ళు కొంచెం టీ పౌడర్ కూడా వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ అది బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పిల్లలకి అవసరమైంది కదా, నేనేం వేయట్లేదు. సో మన పెద్దవాళ్ళు కావాలనుకుంటే కొంచెం టీ పౌడర్ ఇలా చిటికెడు అనమాట, ఇంతే వేయాలి. ఎక్కువ మళ్ళీ మామూలు టీ పెట్టినట్టు 1 స్పూన్ పౌడర్ అక్కర్లేదు.
<chuckles>
సో అదొకటి. తర్వాత ఏంటంటే ఇప్పుడు యూత్కి కూడా స్ట్రెస్, ఆఫీస్ వర్క్ స్ట్రెస్ ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా రిలాక్సేషన్కి డెఫినెట్గా ఈ శంఖపుష్పి డ్రింక్ చాలా బాగుంటుంది. ఓకేనా? 2 minutes అయిపోయిందమ్మా.
ఇప్పుడు మనం వడపోసుకునేద్దామమ్మా. భలే వచ్చిందమ్మా కలరు.
కలర్. సో ఇవి పడేయాలన్నా మనకి పడే బుద్ధి కాదు, ఇంకా మళ్ళీ వస్తుందేమో కొంచెం ఉంచుదామని అనిపిస్తుంది అనమాట.
<laughs> అవును. చాలా మందికి తెలియక చెట్టుకి అలానే పూలని వదిలేస్తూ ఉంటారు.
అవునవును. సో ఇప్పుడు మనం వడకట్టుకున్నాం కదా, వడకట్టుకున్నాక ఫ్లవర్స్ ఇలా ఈ కలర్లోకి వస్తాయమ్మా.
వడపోసిన తర్వాత.
సో వీటిని నాకు తెలిసి మళ్ళీ ఇంకొకసారి వేడి నీళ్ళు పోసుకుని మనం మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. మనం వడకట్టు అయితే ఇలాగా బ్లూ కలర్, సో నీలి రంగు అంటాం కదా.
<laughs> చూడండి ఎంత బాగుందో అసలు. <laughs>
సో పిల్లలకి ఏంటంటే ఇలాగా కలర్ఫుల్గా రకరకాలుగా మనం కలర్స్ తోటి కనుక ఇస్తే డెఫినెట్గా వాళ్ళు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తీసుకుంటారు. ఇందులో కావాలంటే కొంచెం బెల్లం వేస్తే ఇంకా వాళ్ళకి బాగుంటుంది. తర్వాత చల్లారాక ఇవ్వదలుచుకుంటే కొంచెం తేనె వేసుకోవచ్చు. సో చల్లారాక ఇస్తే తేనె వేసుకోవచ్చు. వేడి మీద అయితే మాత్రం కొంచెం బెల్లం కూడా కలిపేసి, షుగర్ మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. సో అందుచేత బ్రెయిన్ టానిక్గా ముఖ్యంగా పిల్లలకి పెద్దవాళ్ళకి పనికొచ్చేలాగా శంఖపుష్పితోటి సిరప్ తయారు చేసుకున్నాం మనం.
ఎంత చక్కగా ప్రెజెంట్ చేశారండి. చాలా సింపుల్ ప్రాసెస్.
అసలు ఏం అక్కర్లా, ఓన్లీ ఫ్లవర్స్.
కాసేపు అంతే, ఓన్లీ శంఖం పువ్వులు ఇంట్లో ఉంటే చాలు, చక్కగా చేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయమ్మా, ప్రాబ్లం లేదు.
బ్రెయిన్ సిరప్
సో మనం అలా అయినా తెప్పించుకుని ట్రై చేసుకోవచ్చు,
ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి కాబట్టి మనం తెప్పించుకొని చక్కగా ఇలా చేసుకొని పెద్దవాళ్ళు పిల్లలు అందరూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. అయితే ఇందులో చక్కెర లాంటివి వేసి పిల్లలకి ఇవ్వకుండా కొంచెం వేడి తగ్గిన తరువాత, బాగా వేడి తగ్గిన తరువాత కొంచెం హనీ వేసి పిల్లలకి ఇవ్వచ్చు.
అంతే.
బెల్లం లాంటిది ఏదైనా వేసుకోవచ్చమ్మా?
బెల్లం కూడా వేసుకోవచ్చు.
వేసుకొని ఇవ్వచ్చు. పిల్లలకి ఇది చూడంగానే కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు కూడా ఇష్టంగా తాగుతారు. అండ్ బ్రెయిన్ సిరప్ అన్నారు కాబట్టి వాళ్ళకి బ్రెయిన్ హెల్త్కి కూడా బాగానే యూజ్ అవుతుంది కాబట్టి చాలా సింపుల్గా చెప్పేశారమ్మా.
ఇంకోటి ఏంటంటే ఇది మెయిన్గా పిల్లలు కొంచెం బ్రెయిన్ అబ్నార్మాలిటీస్ తోటి, డిలేడ్ మైల్ స్టోన్స్ తోటి పుడుతుంటారు కొంతమంది.
Okay.
అలాగే ఆటిజం కూడా ఈ రోజుల్లో పిల్లలు ఎక్కువగా చూస్తున్నాం.
Autistic kids. Okay.
Autism పిల్లలకు కూడా అంటే బిహేవియర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి మనం పిలిచినా వినపడదు అనమాట. సో అలాంటి పిల్లలకు కూడా everyday morning and evening 1 cup ఇస్తే చాలా బాగా పనిచేస్తుంది. అలాగే సెరిబ్రల్ పాల్సీ అంటే బ్రెయిన్ వాళ్ళకి ఫంక్షనింగ్ ఉండదు, అలాంటి వాళ్ళకు కూడా ఇది బ్రెయిన్ని యాక్టివేట్ చేయడానికి బాగా పనికి వస్తుంది. దాంతోపాటుగా మన పిల్లలు చక్కగా చదువులోనూ అన్నింటిలోనూ ముందుండాలనుకుంటాం కాబట్టి వాళ్ళకు కూడా ఉపయోగం. సో ఇలాంటి వాటి అన్నిటికీ కూడా ఆయుర్వేదంలో చాలా బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేసేవి, బ్రెయిన్ని మళ్ళీ రీవైటలైజ్ చేసే మెడిసిన్స్ చాలా ఉన్నాయి. అలాగే ఆయుర్వేదిక్ పంచకర్మ ట్రీట్మెంట్స్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ముందు ఇది ట్రై చేయండి మీరు ఇంట్లో మీకోసం, మీ పిల్లల కోసం ట్రై చేయండి. తర్వాత ఇంకేదన్నా కావాలంటే ఆయుర్వేదిక్ లైన్స్లో డాక్టర్స్ సజెషన్స్ తోటి మంచి మెడిసిన్స్, మంచి ట్రీట్మెంట్స్ ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఇంట్లో చేసేది చాలా ఈజీ. అది ఏదైనా కానీ ఒక 30 to 40 days ఒక మండలం పాటు దీన్ని ఉపయోగిస్తే డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది. ఆ తర్వాత ఇంకా ఇంకా అవసరం ఉంది అనుకుంటే కనుక అప్పుడు డాక్టర్ సజెషన్స్ తోటి ఫర్దర్గా ఇంకేదైనా అవసరం అయితే కన్సల్టేషన్స్ కానీ ట్రీట్మెంట్స్ కానీ ప్లాన్ చేసుకోవచ్చు.
చూసారు కదండి, శంఖపుష్పి బయట నుంచి మనం మార్కెట్లో కొంటూ ఉంటాం. అలా కాకుండా ఇంట్లోనే సింపుల్గా చేసేసారు కాబట్టి నేనైతే ఇప్పుడు ఫస్ట్ టేస్ట్ చేసేయాలి.
అసలు బ్లూ కలర్ ఎంత బాగుందో, మనం అసలు బ్లూ కలర్లో హెల్త్ డ్రింక్ అనేది ఏది ఊహించం కదా. సో పిల్లలకి బాగా నచ్చుతుందమ్మా ఈ కలర్ కానీ. పెద్ద ప్రత్యేకించి టేస్ట్లు ఏమీ ఉండదు.
అంటే జనరలీ ఏంటి అంటే ఇలాంటివి చేసినప్పుడు ఎక్కడన్నా టేస్ట్ డిస్టర్బ్ చేస్తుందేమో మనల్ని నచ్చదేమో అన్న భయంతో చాలామంది ఇలాంటివి ట్రై చేయరు, అవాయిడ్ చేస్తారు.
అవాయిడ్ చేస్తా.
సో అట్లేం భయపడాల్సిన అవసరం లేదండి, బాగుంది, నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. సింపుల్గా హెల్దీ రెసిపీ ఇంత ఈజీగా చేసుకోవచ్చు. మనతో పాటు మన చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా చక్కగా ప్రజెంట్ చేయొచ్చండి. చాలా బ్యూటిఫుల్గా చూపించారమ్మా.
Thank you.
ఎంత సింపుల్గా అంటే ఇట్లా చిటికలో చేసేసుకోవచ్చు అన్నట్టు చెప్పారు.
అవునండి, అంతే, ఏమి కష్టం ఉండదు. జస్ట్ ఆ ఫ్లవర్స్ మనం కలెక్ట్ చేసుకోవడం ఒకటే పని. ఇంకా తర్వాత 2 minutes boil చేస్తున్నాం, వడకట్టుకుంటున్నాం. సో మళ్ళీ యూజ్ చేసుకోవడానికి కూడా ఈ కలర్ అది బాగుంది కాబట్టి మళ్ళీ ఇంకొకసారి కలెక్ట్ చేసుకోవచ్చు దాని నుంచి.
సో ఎండబెట్టిన పువ్వులు కూడా ఒకసారి చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక 2 టైమ్స్ కూడా చేసుకోవచ్చు.
2 టైమ్స్ ఇప్పుడు వాటర్ వేసేసి ఉంచేస్తాం ఇందులో. ఉంచేస్తే రేపు మార్నింగ్ ఇంకా అంతా దిగుతుంది ఎసెన్స్ అంతా. సో రేపు మార్నింగ్ జస్ట్ ఒక 2 టైమ్స్ బాయిలింగ్ పాయింట్కి వచ్చేస్తే చాలు, కట్టేసుకుని మళ్ళీ తీసుకోవచ్చు.
యాక్చువల్లీ ఇండియన్ మదర్స్కి అలా చేయడం ఇష్టం అన్నమాట. ఏది ఒక్కసారి చేసింది మళ్ళీ ఇంకొకసారి చెయ్యాలి, వేస్ట్ అవ్వకూడదు అనమాట.
వేస్ట్ అవ్వకుండా.
అలాంటి వాళ్ళందరూ కూడా ఇది ట్రై చేసి <laughs> మీలాంటి వాళ్ళే మాకు కావాలి.
నేను టిపికల్ ఇండియన్ మదర్ని, ఏది కూడా పడేయను, మళ్ళీ రీయూజ్ చేసుకోవడానికి ఏ రకంగా పనికి వస్తుంది, దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఇంకా బెస్ట్గా ఎలా అచీవ్ చేయాలి అనేది బ్యూటీ పర్పస్ కానీ హెల్త్ బెనిఫిట్స్ కానీ బాగుండేలాగా స్పెషల్గా చేస్తుంటాను అనమాట.
Thank you so much అమ్మా. చాలా చక్కటి రెసిపీ ఇవాళ మా ఐడ్రీమ్ ప్రేక్షకులకు చూపించారండి. ధన్యవాదాలు.
Thank you.